Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మెంతాకుతో పలావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఈజీ కూడా. సో కుక్కర్లో చేసేసుకుంటే మనకు చాలా తొందరగా అయిపోతుంది. సో మనం ఆనియన్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నామంటే ఇంకా ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. సో బాస్మతి రైస్తో చేసుకుంటే ఈ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో మీరు ఒకవేళ ట్రై చేయాలనుకుంటే బాస్మతి రైస్తో ట్రై చేయండి, నార్మల్ రైస్ కంటే కూడా. ఎందుకంటే బాస్మతి రైస్తో చేసుకుంటే ఆ ఫ్లేవరు, ఆ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు నాకు ఇంటి దగ్గరే మేము మెంతాకు వేసాము, సో బాగా వచ్చింది. ఇదే ఫస్ట్ చేయడము. సో ఇప్పుడు అక్కడ నుంచే నేను ఇప్పుడు మెంతాకు కోసుకొని చేస్తున్నాను. సో దానికోసం ఫస్ట్ స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. అది కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. సో మీరు క్వాంటిటీని బట్టి తీసుకోండి ఆయిల్. దాని తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కొంచెం హీట్ అయిన తర్వాత జీడిపప్పు చిన్న చిన్నవిగా కట్ చేసి పెట్టుకున్నాను. సో జీడిపప్పు వేసి ఫ్రై చేసుకుంటున్నాను ఆయిల్లో. ఈ జీడిపప్పు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, 2 యాలకులు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అలానే కొంచెం షాజీరా. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ ముందే కట్ చేసి పెట్టుకున్నాను ఆనియన్, మెంతాకు, మిరపకాయలు, కొత్తిమీర, పుదీనా అన్నీ. సో ముందే కట్ చేసి పెట్టేసుకున్నామంటే మనం చేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, కొంచెం ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ పొటాటో తీసుకున్నాను ఒక్కటి. సో అది కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. దాని తర్వాత టమాటో కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో టమాటో కూడా వేసేసి అది మొత్తం కొంచెం బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సో సాల్ట్ కూడా వేసిన తర్వాత కొంచెం పసుపు, అలానే కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. సో అవి కూడా వేసి ఫ్రై చేసుకోండి. బాస్మతి రైస్ నేను ఇక్కడ ముందే నానబెట్టి పెట్టుకున్నాను. మీరు ఒక చేసే ముందు ఒక 15-20 మినిట్స్ ముందు నానబెట్టి పెట్టుకుంటే మీకు సరిపోతుంది.
ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేసి మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మెంతాకు ఉంది కదా, మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. సో ఆ మెంతాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు మెంతాకు కొంచెం తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి మెంతాకుని లాస్ట్లో వేసి ఫ్రై చేస్తున్నాను. అది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత పుదీనా ప్లస్ కొత్తిమీర రెండు కొద్ది కొద్దిగా తీసుకొని ఇప్పుడే యాడ్ చేసేసి మిక్స్ చేసుకుంటున్నాను. సో అవి కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిన తర్వాత బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం కదా, సో ఆ వాటర్ మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసేసి బియ్యం వేసుకొని ఒక 1 or 2 minutes ఆ బియ్యాన్ని కొంచెం స్లోగా మిక్స్ చేసేసుకొని, సో బియ్యం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి బాయిలింగ్కి. సో నార్మలే కదా, 1 గ్లాస్ ఆఫ్ అంటే బాస్మతి రైస్ ఒక గ్లాస్ తీసుకున్నామంటే 1.5 గ్లాస్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది మనకు కన్సిస్టెన్సీ. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్. సో అదంతా వేసి టేస్ట్ ఇప్పుడే చూసుకోండి, సాల్ట్ ఏదైనా తక్కువైతే వేసుకోండి. లాస్ట్లో ఇంకా జీడిపప్పులు కూడా యాడ్ చేసేసి సాల్ట్ సరిపోకపోతే చూసుకొని వేసుకోండి. ఇప్పుడే కుక్కర్ విజిల్ నేనైతే కరెక్ట్గా ఒక 2 విజిల్స్ పెట్టాను. సో 2 విజిల్స్ అయిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత చూపిస్తున్నాను మీకు చూడండి. రైస్ కూడా మనకి పొడి పొడిగా చాలా బాగా వచ్చింది, ముద్దగా కాకుండా. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. ఎవరైనా తెలియని వాళ్ళు ఉన్నా కూడా వీడియో చూసుకొని సింపుల్గా చేసేయచ్చు. అదేం అంత ప్రాసెస్ ఏం కాదు, కుక్కర్లోనే కాబట్టి ఈజీగానే అయిపోతుంది. సో రైస్ కూడా పొడి పొడిగా బాగా వచ్చింది, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా. అండ్ మెంతాకు హెల్దీ కూడా కాబట్టి ఎప్పుడు మనం పప్పులో అలా కాకుండా ఇలా పులావ్ చేసుకుంటే కూడా బాగుంటుంది. సో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. మాకైతే చాలా బాగా వచ్చింది టేస్ట్. Thanks for watching.